చూసావా రాజయ్య, నాకున్న అరెకరం పొలంలో ప్రతి ఏడు ఏ కష్టాలు లేకుండా మంచి పంట పండేది. ఇప్పుడు చూడు, దేవుడు ఉన్నట్టుండి ఎంత పని చేశాడో. ఎన్నడూ లేనిది ఈ ఏడే సమయానికి వర్షాలు పడకపోవటం ఏమిటి? నేను నా భార్య అంత కష్టపడి నీళ్లు మోసి రాత్రనక పగలనక కష్టపడితే చివరకు పంటకు పురుగు పడటం ఏంటి? అంత మాయమాయగా ఉంది. ఏం చేయాలో పాలు పోవటం లేదు రాజయ్య. చేతిలో చిల్లు గవ్వలేదు. పండిన పంట డబ్బుల్లో ఖర్చులకు పోగా మిగిలిన మా తిండికే బోటా బోటీగా సరిపోతున్నాయి. మీలాంటి వాళ్ళందరూ పురుగు మందు కొట్టకపోతే పంట మొత్తం నాశనం అయిపోద్దని అంటున్నారు. పురుగు మందు కొనాలంటే చాలా డబ్బులు కావాలి. ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు రాజయ్య. అయ్యో సోమయ్య, భలే పనైందే. నీకు పెద్ద కట్టమే వచ్చి పడింది. వెంటనే పురుగు మందు కొట్టకపోతే పంట చేతికి దక్కదు సోమయ్య. ఇందులో నీ తప్పు కూడా ఉంది సోమయ్య. ప్రతి సంవత్సరం పంట డబ్బుల్లో కొంత డబ్బుని ఆదా చేస్తే ఇప్పుడు నీకు ఈ కష్టం వచ్చేది కాదు కదా. అందుకే ముందు జాగ్రత్త ఉండాలండి. సర్లే సోమయ్య, ఇప్పుడు మనం చేసేది ఏమి లేదు గాని ఒకసారి వడ్డీ వ్యాపారి కొండయ్య దగ్గరికి వెళ్ళి అప్పు అడుగు. నువ్వు ఇంకా ఆలస్యం చేస్తే పంట మొత్తం నాశనం అయిపోతుంది. నీకు తెలియనిదేముంది రాజయ్య, కొండయ్య దగ్గర అప్పు అంటే కొరివితో తలగోక్కోవటమే. మునుగోడు లచ్చయ్య కూడా కొండయ్య దగ్గర అవసరం వచ్చి అప్పు చేశాడట. నెల నెలా వడ్డీ చెల్లిస్తున్నా ఇప్పటికి నాలుగు సంవత్సరాలైనా ఇంకా అప్పు తీరలేదట. నాకు వెనక ముందు ఉన్నది ఆ పొలం ఒకటే. ఇప్పుడు కొండయ్య దగ్గర అప్పు చేస్తే లచ్చయ్యలాగే నేను ఇబ్బంది పడతానేమో భయంగా ఉంది రాజయ్య. సర్లే, చేసేదేముంది, నేను కొండయ్య వద్దకు ఒకసారి వెళ్ళి వస్తా. సోమయ్య రా, ఏడు పంట ఏం వేశావు? ప్రతి సంవత్సరం పంట ఏ లోటు లేకుండా పండిస్తున్నావట. ఏమిట్రా సోమయ్య ఇలా దారి తప్పి వచ్చావేమిటి? ఏదో ఆ దేవుడి దయ బాబు. ఈ ఏడు నేనేం పాపం చేశానో గాని దేవుడికి నా మీద కోపం వచ్చింది. ఎన్నడూ లేనిది బంగారం లాంటి పంటకు పురుగు పడేట్టు చేశాడు. పురుగు పంటను మొత్తం తినేస్తుంది బాబు. వెంటనే పురుగు మందు చల్లకపోతే పంట చేతికి దక్కదు. చేతిలో పైసా లేదు. అందుకే తమ వద్దకు వచ్చాను బాబు.
అయ్యో అలాగా, భలే పనైందే సోమయ్య. సరేలే, ఏం చేస్తాం, కష్టాలు మనుషులకు కాక మానవులకు వస్తాయా? మరేం పర్వాలేదురా, నేనున్నానుగా. నేను ఉన్నదే మీ క్షేమం కోసం. నేను అప్పిస్తా గాని ఈ కాగితం మీద వేలు ముద్ర పెట్టు, కానీ వడ్డీ మాత్రం సక్రమంగా కట్టాలరు. కొండయ్య గారు, ఇందులో ఏమీ రాసి లేదేంటండి? ఒట్టి తెల్ల కాగితం ఇచ్చారు, మర్చిపోయారే, ఒక్కసారి చూడండి బాబు. అరే సోమయ్య, ఇప్పుడు నువ్వు వస్తావని నాకు తెలియదు కదా. అయినా నీకు డబ్బులు కావాలా, తెల్ల కాగితం మీద రాతలు కావాలా? అందుకని ముందు ఏలు ముద్రలు వేసి డబ్బు తీసుకెళ్ళరా. పంటకి వెంటనే పురుగు మందు చల్లు, తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. ఆ కాగితం మీద తర్వాత నేను ఏదో రాస్తానులే. అయినా నేను ఇచ్చిందెంతో నాకు తెలుసు, తీసుకున్నదెంతో నీకు తెలుసు. ఇంకా ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదురా. త్వరగా డబ్బు తీసుకెళ్ళు, నాకు అవతల పట్నం వెళ్ళే పనుంది. సరేలేండి, ఇప్పుడు నాకు డబ్బులు కావాలి. ఇదిగోండి వేలు ముద్ర వేశాను, డబ్బులు ఇవ్వండి. రాజ్యం పంట బాగా పండుతుండటం వలన ముందు జాగ్రత్తగా కొద్ది కొద్దిగా డబ్బు కూడబెట్టాము. ఈ రోజుతో కొండయ్య గారి వద్ద మనం తీసుకున్న అప్పుకి ఈ డబ్బులు సరిపోతాయి. వెంటనే వెళ్ళి ఈ డబ్బును కొండయ్య గారికి ఇచ్చి నేను రాయించుకున్న కాగితాన్ని తీసుకుంటా. ఇక నుంచైనా మనం అప్పులు చేయకుండా చూసుకుందాం రాజ్యం. రారా సోమయ్య, ఇంకా ఏమైనా డబ్బులు కావాలా? ఎలా వచ్చావు? బాబు గారు, ఆ దేవుడి దయ వల్ల పంటలు బాగా పండుతుండటం వల్ల కొద్ది కొద్దిగా డబ్బు కూడబెట్టి మీ అప్పు తీర్చడానికి వచ్చాను బాబు. ఈ డబ్బు తీసుకొని నేను రాసిచ్చిన కాగితం ఇవ్వండి. అదేంట్రా సోమయ్య, అసలు డబ్బులు ఇస్తున్నావేమిట్రా? నువ్వు కేవలం వడ్డీ మాత్రమే కట్టాలి. ఆ డబ్బు వద్దు గాని వడ్డీ కట్టు చాలు. అయ్యో, నాకిప్పుడు అప్పే వద్దండి. మీరిచ్చిన అప్పు డబ్బులు తీసుకొని నా కాగితం నాకు ఇవ్వండి. నేను ఎంతకాలం కూడబెట్టింది మీ అప్పు తీర్చడానికే. అయినా అప్పు తీరుస్తానంటే వద్దు అంటున్నారేంటి బాబు? అదేంట్రా సోమయ్య, నీకేమైనా మతిపోయిందా ఏమి? అసలు మనం కాగితంలో ఏమని రాసుకున్నామో అదే చెప్తున్నా. అందులో నువ్వు ప్రతి ఏడు వడ్డీ డబ్బులు మాత్రమే కట్టాలని రాసి వేలిముద్ర కూడా పెట్టావు కదా. బాకీ ప్రస్తావన అందులో ఎక్కడుందిరా? ఎక్కడా లేదు కదా. అందుకని వడ్డీ డబ్బులు మాత్రం కట్టు సరిపోద్దిరా. అదేంటండి బాబు, ఆ రోజు నాకు ఏలు ముద్ర పెట్టమని ఇచ్చింది ఒట్టి తెల్ల కాగితం మీదనే కదా. దాని మీద ఏమి రాసుకున్నారు? రాసింది మొత్తం మీరే కదా. కొండయ్య గారు, మీరు డబ్బు తీసుకొని నా కాగితం నాకు ఇవ్వకపోతే మీ మీద ఊరి పెద్దకి ఫిర్యాదు చేస్తాను, జాగ్రత్త అండి. ఒరే సోమయ్య, ఏదో డబ్బులు అవసరం ఉన్నాయని నువ్వు ఇంత దూరం వస్తే ఇచ్చాను గాని నువ్వేమన్నా నాకు చుట్టమా పక్కమా? పద ఊరి పెద్ద వద్దకే వెళ్దాం. నాకేమన్నా భయం అనుకున్నావా? ఇలాంటివి నేను చాలా చూశానురా.
అయ్యా బాబుగారు, ఈ సోమయ్య నా దగ్గర వచ్చి పంట నాశనం అవుతుంది, డబ్బు ఇవ్వండి, ప్రతి ఏడు వడ్డీ చెల్లిస్తా అంటే పురుగు మందు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాను బాబు. కాగితం కూడా రాసిచ్చాడు. ఇప్పుడు వచ్చి ఏవేవో మాట్లాడి వడ్డీ ఇవ్వనంటున్నాడయ్యా. మీరే సహాయం చేయాలి.
అరే సోమయ్య, ఈ కాగితంలో సోమయ్య అనే వ్యక్తి వడ్డీ వ్యాపారి కొండయ్య వద్ద డబ్బును అప్పుగా తీసుకున్నట్టుంది. అందుకు గాను ఏటా వడ్డీ జీవితాంతం కట్టాలని మాత్రమే రాసి ఉంది. అప్పు తీర్చాలని ఎక్కడా లేదురా సోమయ్య. అందుకనే నువ్వు వెంటనే వడ్డీ కట్టు, లేకపోతే నీకు శిక్ష తప్పదు.
అలా బుద్ధి చెప్పండి వెదవకి. అవసరానికి డబ్బిచ్చిన పాపానికి ఇన్ని చేస్తాడా? పోనీలేని డబ్బిస్తే చివరికి ఇలా మాట్లాడటం. నా వడ్డీ నాకు ఇప్పించినందుకు ధన్యవాదాలు బాబు. నేను వెళ్ళి వస్తా అయ్యగారు. అయ్యా, తమరే అలా అంటే ఇక నాలాంటి వాడికి దిక్కెవరు బాబు? ఇలా ప్రతి ఏడు కేవలం వడ్డీని మాత్రమే కడితే నా బాకీ తీరేది ఎప్పుడు? ఊరిని కాపాడవలసిన మీరే వడ్డీ వ్యాపారికి అనుకూలంగా మాట్లాడితే మాకు దిక్కెవరు బాబు?
అరే సోమయ్య, చేతులారా నువ్వే చేసుకొని ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటే లాభమేముందిరా? వడ్డీ వ్యాపారి పెద్ద మోసగాడు. అలాంటి వాడితో నీలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలిరా. సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఆ వడ్డీ వ్యాపారి బారి నుండి తప్పించుకోవాలంటే నీకు ఒక ఉపాయం చెప్తాను విను. ఈ క్షణం నుండి నీ పేరు ఎల్లయ్యగా మార్చుకో. నువ్వు పేరు మార్చుకున్నట్టు నేను ఖరారు పత్రాన్ని రాసిస్తాను. ఇక నుండి నీకు వడ్డీ వ్యాపారికి సంబంధమే లేదు. ఎందుకంటే వడ్డీ వ్యాపారికి డబ్బు ఇవ్వాల్సింది సోమయ్యే గాని ఎల్లయ్యే కాదుగా. ఈ దెబ్బతో వడ్డీ వ్యాపారి కుదురుతుందిలే. ఈ పత్రం తీసుకొని వెళ్ళు.
అరే సోమయ్య, వడ్డీ వ్యాపారి దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నావట, ఈ మధ్య అసలు కనపడటం లేదంట. అందుకని నిన్ను వడ్డీ వ్యాపారి వెంటనే వచ్చి కలవమన్నాడురా. అలాగా, ఇప్పుడు నా పేరు సోమయ్య కాదు ఎల్లయ్య. వడ్డీ వ్యాపారిని వెళ్ళి ఆ సోమయ్య దగ్గరే డబ్బులు తీసుకోమని అడగమను, నన్ను కాదు. ఇదిగో నేను పేరు మార్చుకున్న పత్రం కూడా ఉంది నా దగ్గర, తెలుసా? ఓహో, అలా అన్నాడా? అంత తెలివి స్వామికి ఎక్కడదబ్బా? ఓహో, నాకు అర్థమవుతుంది, ఇదంతా ఊరి పెద్ద ఆడిస్తున్న నాటకం అన్నమాట. చెప్తారా స్వామయ్య నీ సంగతి చెప్తా. నువ్వు వడ్డీ డబ్బులు ఎట్టకట్టవో చెప్తా నీ సంగతి.
ఏమండి, ఈ ఇంట్లో సోమయ్య ఎవరు? సోమయ్య వాళ్ళ నాన్న మా నాన్నను ఒక ప్రమాదం నుంచి అప్పట్లో కాపాడాడట. మా నాన్నగారు పోతూ పోతూ ఈ విషయం చెప్పాడు. అందుకని మా నాన్నగారి కోరిక మేరకు సోమయ్యకు రెండు లక్షల వరహాలు ఇద్దామని వచ్చాను. ఈ ఇంట్లో సోమయ్య ఎవరండి?
అలాగా బాబు, మా నాన్న మీ నాన్నను కాపాడా బాబు? సోమయ్య అంటే నేనే. వెంటనే ఆ రెండు లక్షల వరహాలు నాకు ఇవ్వండి బాబు. ఆ అలా కుదరదండి, నువ్వే సోమయ్య అని నేను ఎలా నమ్మాలి? దానిని చూపిస్తూ అప్పుడు ఈ రెండు లక్షల వరహాలు నీకు ఇస్తాను. అలాగా, ధ్రువపత్రం లేకే ఉంది, నువ్వు ఇక్కడే కూర్చో బాబు, నేను వెళ్ళి ధ్రువపత్రం తీసుకొత్తా.
అదేంట్రా సోమయ్య, మళ్లీ పేరు మార్చుకుంటావా? జాగ్రత్తగా ఉండురా. ఆ వడ్డీ వ్యాపారి వలలో పడ్డావంటే వాడెంతకైనా తెగిస్తాడు. ఇదిగో నువ్వు కోరినట్టుగా తిరిగి ఎల్లయ్య నుండి సోమయ్యగా పేరు మార్చిన ధ్రువపత్రం.
బాబు ఇదిగో నా పేరు సోమయ్య అని రాసిన ధ్రువపత్రం నా జేబులో ఉంది. ఎక్కడికి వెళ్ళా బాబు, కనపడటం లేదు. బాబు, ఓ బాబు, నా రెండు లక్షల వరహాలు నాకు ఇవ్వు నాయనా. ఈ అబ్బాయి ఎక్కడికి పోయిండు? ఇక్కడే ఉండమని చెప్పానే. బాబు, ఓ బాబు.
మూర్ఖుడా, నేరస్తులు నానాటికి తెలివి మీరుతుంటే నీ తెలివి మాత్రం పెరగటం లేదు. ఇక నిన్ను రక్షించడం నా వల్ల కాదురా. నేను ముందే చెప్పాను, ఆ వడ్డీ వ్యాపారి నక్కజిత్తులు మారని. నీ దగ్గర వడ్డీ గుంజడం కోసం ఎంతకైనా తెగిస్తాడు. అయినా ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి వచ్చి రెండు లక్షల వరహాలిస్తానంటే నువ్వెలా నమ్మావురా? కొంచెమైనా ఆలోచన చేయక్కర్లేదా?
బాబు గారు, ఏదో రెండు లక్షల వరహాల కోసం బుద్ధి గడ్డి తిని ఇలా చేశాను. ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను. ఈ ఒక్కసారి నన్ను క్షమించి వడ్డీ వ్యాపారి బారి నుండి రక్షించండి బాబు. తమరికి నాదో మనవి, నేరస్తుల బారి నుండి నా వంటి అమాయకుల్ని రక్షించడానికే కదా మీరు ఉన్నది.
అరే సోమయ్య, రక్షించడం అంటే ఎన్నిసార్లు రక్షిస్తాన్రా? ఒకసారా రెండు సార్లా? ఎల్లకాలం రక్షించడం నా వల్ల కాదు. ఒకసారి అనుభవం అయ్యాక నీలాంటి వారు నేరస్తుల కంటే తెలివిగా జాగ్రత్తగా ఉండాలిరా. లేకుంటే ఇలా అనుభవించాల్సిందే.
అయ్యా, తమరు నన్ను రక్షించిన అవసరం లేదు బాబు, కానీ నన్ను సందేహం పీడిస్తున్నది. తమరు ఆగ్రహించననుకుంటే చెప్తాను. అసలు మీ బాధ్యత ఏంటి బాబు? నా వంటి అమాయకుల్ని రక్షించటమా లేక నేరాలని అరికట్టటమా?
అరే సోమయ్య, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. తప్పు మాట్లాడితే నిన్ను శిక్షించాల్సి వస్తుంది, జాగ్రత్త.
అయ్యా, ఆ రెండింటికి చాలా తేడా ఉంది. నా ఒంటి అమాయకులు మాటి మాటికి మోసపోతే ఆ తప్పు మాదేనని ఒప్పుకుంటాను. కానీ నేరస్తుల్ని అరికట్టడానికి మీరు ఒక ప్రయత్నం చేస్తే నేరస్తుడు తెలివి మీరిపోయి ఇంకో ఉపాయం పన్నుతున్నాడు బాబు. అసలు నేరస్తుడు నేరం చేయకుండా పూర్తిగా ఆపే తెలివి తమ దగ్గర లేదా బాబు? నేరస్తుడు తెలివితో మీరు పోటీ పడి వాడెప్పటికీ నేరం చేయకుండా మీరు ఆపలేరా? ఊరి పెద్దయిన మీకు సాధ్యం కాని పని మా బోటి వాళ్ళ సామాన్యుల వల్ల అవుతుందా బాబు? దయచేసి ఆలోచించండి బాబు.
అరే సోమయ్య, నా తప్పును నాకు తెలియజేసినందుకు నిన్ను అభినందిస్తున్నానురా. ఈ రోజు నుంచి ఊరిలో ఎవరూ అయినా గాని పేదవాళ్లకు అప్పులు ఇచ్చి కాగితం రాయించుకోవడాన్ని నిషేధిస్తున్నాను. నా దగ్గరికి వచ్చి నేను పరిశీలన చేసిన పిమ్మటే ఎవరైనా కాగితం రాయించుకోవాలి. అలాగే వడ్డీలు నా మాత్రమే తీసుకోవాలి. వడ్డీకి వడ్డీ, చక్ర వడ్డీలు నిషేధిస్తున్నాను. అలాగే నా సొంతంగా పది లక్షల వరహాలతో ఒక ప్రజానిధిని ఏర్పాటు చేస్తున్నాను. డబ్బు అత్యవసరం ఉన్న వాళ్ళు వడ్డీ వ్యాపారి బారిన పడి మోసపోకుండా గ్రామనిధి నుండి ఉచితంగా డబ్బు తీసుకోవచ్చు. దీనికి వడ్డీ ఏమీ ఉండదు. అలాగే స్వామయ్య దగ్గర వడ్డీ వ్యాపారి రాయించుకున్న ఆ కాగితం చెల్లదని తీర్పు చెప్తున్నాను. స్వామయ్య ఇవ్వాల్సిన బాకీని వెంటనే తీసుకొని ఇంకప్పుడు ఇలాంటి అమాయకులను మోసం చేయవద్దని, చేస్తే వంద కొరడా దెబ్బలు, ఊరి బహిష్కరణ విధిస్తామని కొండయ్యకు హెచ్చరిస్తున్నాను.